Hi friends, good evening. Actually normally చాలా కేసెస్ నా దగ్గరికి వచ్చాయి. దాంతో వాళ్ళ కంప్లైంట్ ఏంటంటే, నార్మల్గా ఎప్పుడైనా సరే మేము పార్ట్నర్తో కలుస్తున్నప్పుడు మాకు పెనీస్లు ఫ్రంట్ పార్ట్లు బాగా నొప్పి వచ్చేస్తుంది. That is one. The second thing, ఎప్పుడైనా సరే స్కిన్ పుష్ బ్యాక్ చేస్తున్నప్పుడు ఈవెన్ అక్కడ కూడా నొప్పి వస్తుందని చెప్పడం. Okay, so this is one of the very very commonest complaint nowadays. I've seen many patients. So దానిలో యాక్చువల్గా ఇన్ కేస్ ఆ టైప్ ప్రాబ్లం మీకు పుట్టినప్పటి నుంచి ఉంది అంటే that means it is a major problem and surgery is must. Okay, so పాతకాలంలో ఏం చేసేవాళ్ళు అంటే that is call normally circumcision అని చెప్తాము. So in the medical terms that is called circumcision surgery, and it is just one to two hours లోపల అయిపోతుంది. అండ్ నార్మల్గా ఎవరైనా సరే ఈ సర్జరీ చేసి ఆ తర్వాత అగైన్ ఆ పెయిన్ తీసుకొని వన్ మంత్ వరకు హీల్ అవ్వకుంటే నానా కష్టపడి ఆ తర్వాత again they to get relief after one month. Okay, and ఆ వన్ మంత్ వరకు మనం పార్ట్నర్స్తో కలవకూడదు. అండ్ ఆ వన్ మంత్ వరకు మనం డ్రయర్ వేసుకుంటే కూడా చాలా జాగ్రత్త వేసుకోవాలి. అండ్ ఇన్ కేస్ ఎప్పుడైనా సరే మీకు బాగా టైట్ అయిపోయి ఇన్ కేస్ ఏమైనా టైట్ డ్రయర్ మీరు వేసుకుంటే అక్కడ అగైన్ మనకు సర్కంసెషన్ దగ్గరే డిటాచ్ అయిపోయి స్కిన్ అక్కడ మనకు రక్తం రావడం, లేకపోతే అక్కడి నుంచి మళ్ళీ ఇన్ఫెక్షన్ రావడం, ఇది అన్నీ this the risky factor. Okay, so ఇది అన్నీ జరగకుంటే ఉండాలి, మనకు నొప్పి లేకుంటే ఉండాలి, అసలు నొప్పి ఉండకూడదు అండ్ సర్జరీ కూడా అవసరం లేదు అని అనుకుంటే there is another procedure. It's a new technique which has come recently. So that is called Z S R Z S R. Okay, so that is a new technique has come. And మీరు ఎవరికైనా సరే సర్కంసెషన్ అవసరం ఉంది అని డాక్టర్ చెప్తున్నారంటే మీరు వాళ్ళకు అడగండి, sir we want to go for Z S R procedure. Okay, so in case if it is not there, you go for another doctor. What is wrong in that? Nothing is there. So your problem will be completely solved. There is no medicine can cure such kind of problems. Even even నా క్లినిక్లో కూడా ఆ టైప్ మెడిసిన్స్ లేదు. But హా, if you are getting pain, if you are using some sort of medicines, you are not getting pain in the uh, during the sexual activities. So that uh, normally happens. కాబట్టి మీరు you can use uh, for temporary purpose, but you should not use the medicine like.